వర్గాల్లో ఈ పులివెందుల కూడా ఒక నియోజకవర్గమే. మేము ఎలాంటి భేదాలు చూపించడం లేదు. ముఖ్యమంత్రి గారు అన్ని నియోజకవర్గాలు ఎలా డెవలప్ జరగాలో పులివెందుల కూడా అదే విధంగా డెవలప్ చేయాలని కోరుకున్న వ్యక్తి మాకు దశ.
టైఅప్ రైతుల బోర్లు టైఅప్ చేస్తున్నాం మేడం. ఇంకా మరీ వర్స్ట్ కేసు అయితే ఇప్పుడు కలెక్టర్ గారికి ప్రపోజల్ ఇచ్చినాం.
అవసరమైతే ఇప్పుడు జయదేవ్ కింద అడ్వాన్స్ బోర్లు వేసేయచ్చు కదా.
దాన్ని
ఎవరు ఏ ఈ 9 నెలలు ఏ విధంగా మీరు డెవలప్మెంట్ చేశారు, మీ యాక్షన్ ప్లాన్ ఏంటో కూడా నాకు కావాలి. మరి ఇప్పుడు డిపార్ట్మెంట్ వైజ్గా మనం పిలుద్దాం, ఎందుకంటే ప్లేస్ చిన్నగా ఉంది, డిపార్ట్మెంట్ వైజ్గా పిలుద్దామని చెప్పారు. దాన్ని బట్టి ఫస్ట్ ఇన్ఛార్జ్ గారు ఫోన్ చేస్తారు. ఇన్ఛార్జ్ గారు ఫోన్ చేసినప్పుడు పనులు జరగాలి. మీరు చేయడం ఇష్టం లేకపోతేనో మరి నెగ్లిజెన్స్గా ఉంటేనో మీరు దయచేసి లీవ్ పెట్టి వెళ్ళిపోండి.
కోట్ల వరకు మనకు ఇన్పుట్ సబ్సిడీ కోసం ప్రపోజల్ పెట్టడం జరిగింది మేడం. ఆల్మోస్ట్ అన్ని కలెక్టర్ అప్రూవల్తో మనము గవర్నమెంట్.
ఇక్కడ మున్సిపాలిటీలో వచ్చి వాటర్ ప్రాబ్లం స్టార్ట్ అయిందమ్మా. వాటర్ ప్రాబ్లం స్టార్ట్ అయితే యాక్చువల్గా పులివెందుల మున్సిపాలిటీ
మనకి పెట్టుబడి రాదు కదా, గిట్టుబాటు కాదు కాబట్టి చేంజ్.
అది కూడా.
అంతకుముందు గవర్నమెంట్లో డబ్బులు కట్టించుకొని
35 HP pump set select చేసినాం మేడం. ఒక 65 MLD WTP కూడా కంప్లీట్ చేసినాం మేడం. ఒక రెండు బెడ్స్ కూడా పార్నపల్లి సార్.
లో మీరు ఏం చేశారు, ఈ కాన్స్టిట్యున్సీకి ఏ విధంగా డెవలప్మెంట్ చేశారు ఏంటనేది కూడా నేను గతంలోనే చెప్పాను. మరి ఇన్ఛార్జ్ గారు కూడా కాన్స్టిట్యున్సీలో చాలా సమస్యలు ఉన్నాయి, పరిష్కారం చేయలేకపోతున్నాము.
సరే, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన జిల్లా స్థాయిలో మీటింగ్ చేసి రివ్యూ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఫస్ట్ టైం పులివెందుల డివిజన్ స్థాయిలో, కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో మేడం రివ్యూ చేయబోతున్నారు. సో మనం ఫస్ట్ మేడం ఇంట్రొడక్టరీ అడ్రస్ తర్వాత మనం వన్ బై వన్ డిపార్ట్మెంట్స్ వారీగా రివ్యూ స్టార్ట్ చేస్తాము.
మనకి చేసిన జేసీ గారికి, మరి డిఆర్ఓ గారికి, మరియు మన సీనియర్ లీడర్ పోలిట్ బ్యూరో సభ్యులు కడప పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, మరియు పులివెందుల.